ఆ?
నేను అదే చెప్పా, కాపీ రైట్ వచ్చింది అని.
చెప్పుకోవచ్చు అన్నారు.
ఛానల్ చెప్పు.
మాటలు పెడతామా?
కార్లు అలా పెట్టకూడదు.
సాంగ్ ఏం పెట్టుకోవాలి?
ఆ, వేసుకోండి రా, తీసుకెళ్తాం.
చూసావా రుచి చూసావా లడ్డు?
ఉహు.
నోట్లో వేసుకో ఒకటి.
నువ్వు తిని చెప్పు, కొంచెం వేసుకో. నువ్వు తిని కొంచెం.
ఒక నాలుగు పెట్టు.
పిల్లలకు పెట్టు. ఆ పిల్లలు పెడితే దేవుడు పెట్టినట్టు.
ఆ, ఆ పెట్టు ముందు అడుగు పెట్టు, ఇంకే అడుగు పెట్టు.
ఆగద్దు, ముందే ఉంది కాదు.
నువ్వు దేవుడు కాదు.
వెంకటేశాను పెట్టు.
తినరా, కొంచెం తిని టేస్ట్ చెప్పు.
కొంచెం నోట్లో పెట్టుకోరా.
పంచదార సరిపోయిందా, అన్నీ సరిపోయిందా?
అవన్నీ వరద పట్ట.
ఇంకా పెట్టేది పాటలు చూడు.
వద్దు, మేము పాటలు పెడతారని నేను కూడా అంటున్నాను.
ఏమో సాంగులు
ఖచ్చితంగా అప్డేట్ పడి చూడు, ఇది అప్లోడ్ అయిన తర్వాత.
మరి తీసేసారా? అయితే డిలీట్ చేసి
తీసేసి ఎంత మట్టి పెట్టుకోండి లడ్డు వరకు.
ఇంకే మహేష్ డిలీట్ చేసేదాన్ని.
ఇంకొంచెం పెట్టు.
అంత కష్టపడి చేసింది మళ్ళీ ఆ ఒక్క వీడియో కోసం దేనికి?
లడ్డు ఇవ్వనా?
అది పెట్టు, కొంచెం పెట్టు.
దాన్ని డిలీట్ చేయడమో లేకపోతే
అబ్బా, అంత కాదు ఇంకా.
లడ్డు చేసేదే అవి పెట్టి సరిపోయింది.
చేయడమో.
ఇంకా
బాగుందా?
బామా పెట్టు, ఆ, మా నాన్నకు కూడా పెట్టు.
తాతకి ఒక లడ్డు.
ఒకటి ఇవ్వాలని దానికి ఎలా ఉంది చూపు.
ఆయన కాస్త కొత్త అంద
పెద్దది సరిపోతుంది.
ముందు నాయకుడికి
మా మహేష్కి కూడా ఒకటి ఇవ్వు.
శాతం.
ఇంకో లడ్డు.
తీసుకో మహేష్.
అదిగరా.
మా అమ్మకు కూడా ఒకటి ఇవ్వు.
తిన్నాయి, నేను తింటాను.
వాడికంటే ఒకటి.
అవన్నీ ఎవరు తినబాకండి, అది పంపిండి.
అందరూ వాడంట పంపించే మొత్తం.
ఆడంతా పెట్టండి నేను బకెట్లో.
ఇదిగో నీ రీల్ వచ్చింది సరే.
ఇందాక పెట్టింది.
ఏ
ఎవరిదది?
ఏదిరా వీడు చూపిడు.
అమ్మాయిలు కాదులే,
బాగుంది.
బాగుందా?
ఉమ్.
లడ్డు బాగుందా?
ఉమ్.
ఏదో ఒక నలక నాకు పెట్టు.
అర్థం కాలేదా?
ఒక నలక అంటావా?
చాలు.
ఒక నలక అన్నావు కదా, నలకే నలక తిను.
అది చెరుకు రసం జ్యూస్ ఉంది చూసారా?
మా కావి మా
ఎందుకు?
తాగడానికి వెళ్ళాను.
కావిల్లో ఇట్టానే అంటారు, నలకలు నలకలు చిటుకులు.
ఓ మీ ఊర్లో అన్నం తినరా, నలకలు తింటారా?
షుగర్ వేయద్దని చెప్తుంది.
ఎవరు?
ఆ?
ఉమ్.
ఏమాయా
నలక తిను.
ఓరు ఓరు ఇది ఏం సరిపోయిద్దే, ఇంకొద్దిగా
ఇది కూడా అట్టే చదువుతున్నా.
నలక అన్నావు కదా,
పెట్టు.
అమ్మే
కాకెత్తుకుపోయినంత.
అంత షుగర్ అవసరం లేదు కదా చక్కెర.
ఇంకొక్క నలక.
వెయ్యరుగా అసలు.
ఇంకొక నలక తిను.
పంచదార వేసిందా బాగా?
ఉమ్. సరిపోయింది.
చెరుకు రసం దగ్గరికి వెళ్ళి షుగర్ తక్కువ అంటుంది.
పది స్పూన్లు వేసా
ఇంకొక నలకే.
పాలల్లో.
ఇదేంది ఇది?
మా అమ్మ మా అమ్మ ఇంట్లో
ఏ ఇంకొక నలకే.
లైవ్ అయిపోయింది.
ఇంకొక నలక తిను.
రే రారా.
నలకంటే నలకేనా?
మా మా మా
నువ్వు ఎప్పుడైతే ముద్ద అంటావో, లడ్డు అంటావో,
ఏందయ్యా ఏందో చెప్పు.
అది చూపు మా.
రే రే నీకదే వద్దనేది. ఇంకొక నలకే అయిపోయింది.
మా మా మా
ఏంది?
మా ప్లీజ్ మా
ఏంది ఫీజు?
ఫీజు ఏడా ఉంటామా?
ఉండు.
ఆడరా అమ్మమ్మ వాళ్ళ ఇంటి రానే.
ఏడుండి ఒక్కడివి ఏం చేస్తా?
అందరూ ఆడి నా నాకు చోటు ఉంటారా?
లైవ్ ఆపు.
ఇద్దరు ఉన్నావరా?
తాత కూడా ఉన్నాడుగా.
లేదు మా.
వేసుకోలేదా? ఏమైంది?
ఆయన చూడు.
అందరూ ఆడికి వెళ్తున్న బాగా మరదలు ఉండి ఏం చేస్తా?
వస్తున్నాను.
మామూలు వెళ్తున్నాడు రా.
వీడియో తీసావు దాన్ని?
ఇప్పుడు సరిపోయిందా?
తీసా.
మా ఎన్ని తీశారు?
నీకెన్ని పో, ఏళ్ళు పో నువ్వు.
ఆయన చూడు అసలు తప్పు కూడా చేస్తున్నాడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఏంటి పో.
మాట్లాడదానా?
ఒకటి ఒక లైవ్కి ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు.
ఇది తొందరగా వస్తున్నారు
పదిహేను మంది ఉండారు లైన్లో.
అందరూ. లైవ్ లో ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తారు షార్ట్లు చూసేటప్పుడు.
షార్ట్స్ చూస్తాం కదా, అప్పుడు వెళ్తుంది.
అప్పుడు లైవ్ కూడా వస్తుంది. చూస్తా ఉంటే లైవ్ కూడా వస్తుంది.
వస్తుందా?
నేను అంటే వస్తాను.
అందరు మెసేజ్ పెడుతున్నారు, వాళ్ళ కామెంట్స్ రిప్లై ఫ్యాన్స్.
ఇంకా ఇంకా పెట్టల మెసేజ్. ఇరవై మంది ఉండారు లైన్లో.
లైవ్ చూద్దాం
మెసేజ్లు పెట్టండి.
కామెంట్స్ ఎవరు పెడుతున్నారు?
మన ఇద్దరం దీనిలో లైవ్ చూద్దాం.
ఎవరో కానీ లైన్లో ఉన్నోళ్ళు మెసేజ్ పెట్టండి.
మన ఇద్దరం దీనిలో లైవ్ చూద్దాం.
మంచిగాని పెడుతున్నారా?
లైవ్ చూసినప్పుడు మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను.
వావ్, నెక్స్ట్ వచ్చి కావాలి కావాలి.
ఇంకే
ఏమమ్మా?
జరపడి.
పెద్దమ్మ తిడతా కూడా పెట్టు.
<laughs> కమ్ముకుంటారు.
వచ్చింది.
అదంతా చూడర్లే వాళ్ళు.
వీడి మాటలు వీడి మాట కూడా పడిందా?
ఆహా లేదులే.
యాలకులు వేసారు, యాలకేస్తారా?
వేసా, ఏలకాయలు వేసాను, జీడిపప్పు పొడి వేసాను, నెయ్యి పోసి కలదిప్పాను.
మా ఆన్లైన్ మాటలు వేస్తున్నారు ఇద్దరు.
నిన్నటి నుండి చెప్తుంది అర కేజీ నెయ్యి అర కేజీ నెయ్యి అని.
పావు కేజీ కజ్జికాయలంట, అదే చక్రాలంట, చెక్కలంట, రవ్వ లడ్డులంట.
అవన్నీ అరిసెల్లో వేసిందో, చెక్కల్లో వేసిందో, కజ్జికాయల్లో వేసిందో.
జిమ్మి ఏది?
అవన్నీ ఎందుకు పెడుతున్నా మాటలు?
పడతాయి.
అందుకే మ్యూట్ పెట్టాను.
అవునా?
రిప్లై ఇవ్వాలి కదా వాళ్ళు మెసేజ్ పెట్టినప్పుడు, అందుకని. ఏయ్, ఎంకి ఎంకి
లైవ్ చూడడం తప్ప.
వీడు ఇంకా అసలు నెయ్యి వాసన వస్తుందా రవ్వ లడ్డు?
ఒక వాసన వస్తుంది.
నలభై నలభై మంది ఉండారు లైన్లో. ఎవరో కానీ చూసే వాళ్ళు ఎవరో కానీ చూసే వాళ్ళు మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను, రిప్లై ఇస్తాను.
అదో ఎవరో పెట్టారు.
ఆపది ఎంకి అప్పు.
పో పక్క పో నువ్వు.
పెట్టరా.
ఆ వద్దులే.
వద్దులేను మామయ్య గారు.
మామయ్య గారు కాదు, నాన్నగారు.
మా మరదలు భలే చేస్తుంది లడ్లు చూడండి, సూపర్గా ఉన్నాయి లడ్లు.
వెళ్ళినట్టుగా నేను కూడా.
ఏ పదకొండున్నర
అదే అరే అదా ప్రాయణ చూస్తా ఉన్నాడు,
పదకొండున్నర.
తర్వాత చూసుకుంటూ కానీ సౌండ్ అన్నా తగ్గించుకో.
ఉమ్.
మా మరదలు భలే చేస్తుంది లడ్లు.
నా పరువు ఎందుకు తీస్తావు? ఇప్పుడు నాకు రావని వాళ్ళకి తెలియాలా?
లడ్లు లడ్లు లేదు లడ్లు సూపర్గా ఉండే, గుండ్రంగానే ఉన్నాయి.
గుండ్రంగానే ఉన్నాయా?
కొంచెం పాలు వస్తే టేస్ట్ వస్తాయేమో.
ఏ పోయి మాకు
కోడి పిల్లలు తీసుకొచ్చి మధ్యలో పెట్టాలి బిల్లు.
కొబ్బరి బాగా ఇచ్చినట్టున్నారు.
కొబ్బరి వేసాను, నెయ్యి పోసాను, జీడిపప్పు పొడి పోసాను.
ఎన్నిసార్లు చెప్పిందని
వీడాడికి వెళ్తున్నాడు, ఇంకా ఎప్పుడు వస్తాడో వాడు.
వాష్రూమ్కి.
ఏది అరే తీసుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
అరే పిసక మాకురా దాన్ని.
ఇరవై అన్నది లడ్డు.
చిన్న చిన్న లడ్లు కదా, బాగానే చేస్తుంది. జడేసుకో,
అరే లే, అది ఇందాక నేను బ్రష్ చేసే దగ్గర కూడా ఉమ్ములో తిప్పింది.
జడేసుకోమా.
ఉంగరాలు
కోళ్ళు.
మేము వచ్చిందా?
రే ఇంకి మా గీతకా పక్కకు రా.
వచ్చిందా? ఏది
ఇంకి ఆ తలుపు ఇరిగిపోయింది, నువ్వు లే పక్కకు రా.
వాళ్ళిద్దరు కనుక్కుంటున్నారు ఇద్దరు. బాగానే ఉందా? పెట్టున్నారు దాంట్లో పెట్టేది.
ముప్పై మూడు లడ్లు వచ్చినాయి.
ముప్పై మూడు లెక్కేసావా?
మనం ఒక ఐదు తిన్నాంగా, నలభై వచ్చినాయిలే.
ముప్పై నాలుగు
ఈ ఎన్ని ఉన్నాయి? పిండి ఉంది ఇంకా
పిండి ఇంకో రెండు లడ్లకు వస్తాయి.
నలభై వేసుకో, మనం తిందాము.
తలా ఒకటి తింటారే.
ఉమ్, తీసుకొస్తున్నా, అయిపోయింది ఇంకా
ఉండు గీతిక కాసేపు ఆగు.
అయిపోయింది, వెళ్తున్నాను.
పాలు ఎక్కువ పెడితే అసలు వచ్చేది కాదు లడ్డు.
ఉమ్.
నాన్న చూడు ఆ పని మీద ఉన్నాడు. అవి చూసుకుంటున్నాడు పెట్టుకుంటే.
వస్తుందా?
ఆ, వస్తుందిగా. మా ఏడ చూడలేకపోయినా ఆడ చూసుకుంటున్నాడు ఫోన్లో.
అందరూ పోతాయా?
అందరు చూస్తారు.
ఆ లాస్ట్
లైవ్ కదా, అందరు చూస్తారు.
లాస్ట్ పెట్టు.
ఉమ్.
లాస్ట్ ఇంకా అయిందా లడ్డు?
అదే.
పెట్టు.
ఆ ఒక్కరు నోట్లో పెట్టుకో నువ్వే.
నువ్వు లడ్డు తిను.
ఆ, ఆ, లడ్డు తిను నువ్వు, అది మా అమ్మకి పెట్టేసి.
లడ్డు తిన్నా.
ఒక్కరు పెట్టేసి.
ఇదిగో నెలకు నెలకు అన్నావుగా.
మా అమ్మ పెట్టి, నేను లడ్డు తీసుకుంటాలే. <chuckles>
పొట్లం మాత్రం పెట్టు.
ఏంటిది?
అందరూ పోతాయి.
లైవా?
లైవా? పోద్ది. ఆ, చూస్తుందో లేదా మరి.
లడ్లు వండుకొని తింటున్నారు అనుకో. ఫోన్
ఆ, ఆ, నిన్న చేసింది ఆనకాలన్నా చేయాలి ఫోను.
అలా మాట్లాడే టైం కావాలి.
సరేలే, గమ్ముగా ఉండు నువ్వు.
ఇంకా తీసే.
ఒక లడ్డు నువ్వు కూడా తినేసి. ఎలా ఉంది? బాగుందా? <laughs> నువ్వు కూడా.
సూపర్.
ఉమ్, ఓకే అయితే.
తిను. ఏమైంది?
తీయగా ఉందా బాగా? ఉమ్,
చికెన్ ఎట్లే ఉండాలి రవ్వ లడ్డు.
ఉమ్. బాగుంది.
కడిగేసేసి ఇంకా
ఉండాలి, కొంచెం తీపి ఉండాలి.
ఎట్టున్నాడు
ఉంటుంది వీడియో.
ఉమ్,
అది చూసి ఒకసారి ఇంకా లడ్డు.
ఉమ్, చూపిస్తున్నా. ఉమ్. అయిపోయింది. <clears throat>